నెంబర్ లెవెన్ ఏంటి?
ఇతరులను ప్రేమించు.
ఇతరులను.
ప్రేమించు.
దాని కింద ఒక లైన్ ఉంది చూడు.
యేసు యేసు ప్రేమను నీ మాటల్లో, నీ పనుల్లో ఇతరులకు, శత్రువులకు కూడా చూపించు.
యేసు ప్రేమను నీ మాటల్లో మొదటిగా ఏం చేయాలి?
నీ మాటల్లో,
రెండోదిగా
పనుల్లో,
ఆ, మూడోది ఇతరులకు శత్రువులకు కూడా చూపించాలి.
ఇతరులకు, శత్రువులకు చూపించు.
ఓకేనా? ఇక్కడ ఉన్న కథ కథ ప్రకారంగా ఇక్కడ అక్కడ మీకు నలుగురు కనపడుతున్నారు. ఎవరెవరు? ఫాస్ట్గా.
మనుషుడు, మనుషుడు.
మొదట ఎవరు? మనిషి అక్కడ ఏమయ్యాడు? చదవాలి, ఇక్కడ చదవాలి. మనుషుడు ఏమయ్యాడు? ఆ ఇక్కడ ఇక్కడ మనుషుడు ఏమయ్యాడు? ఆ ఓకేనా? ఆ రెండో వాడు ఎవరు? యాజకుడు అంటే ఎవరు?
యూదుల ఆలయంలో పనిచేసేవాడు.
ఆ రైట్. ఇగో ఇప్పుడు యాజకుడు వస్తున్నాడు. యాజకుడు ఏం చేస్తున్నాడు?
చూసుకుంటూ
ఆ ఇక్కడ ఏం చేశాడు? పడిపోయిన వాడిని చూసుకుంటూ వెళ్ళిపోయాడు. రైట్. కింద మూడో వ్యక్తి ఎవరు? లేవీయుడు. ఆ లేవీయుడు కింద ఇక్కడ ఏముంది చూడు,
ఆలయ పనిలో యాజకుని సహాయపడేవాడు.
ఆలయ పనిలో యాజకునికి అంటే ఇప్పుడు యాజకుడు అంటే పెద్ద పాస్టర్ గారు వెళ్ళిపోయారు. పెద్ద పాస్టర్ గారికి అసిస్టెంట్ గారు ఇప్పుడు వస్తున్నారు రా వెళ్ళు. ఏం చేస్తున్నాడు? ఆ అంటే యాజకుడికి పట్టింది లేవీయుడికి ఎందుకు పట్టింది అని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే సీనియర్ పాస్టర్ గారికి లేదు, జూనియర్ పాస్టర్ నాకే ఉందని చెప్పి పట్టించుకోకుండా ఇప్పుడు ఎవరు వస్తున్నారు? సమరయుడు. సమరయుడు ఏం చేస్తున్నాడు? ఇక్కడ చూసి వచ్చి లేపు, అన్నయ్య లేపు, చేపట్టుకొని లేపు, లేపి ఇప్పుడు ఏం చేశాడు?
తనని లేపాడు.
నోట్ చేయి, నోట్ చేయి, అది తీ. ఇలాగేం చేశాడు? తన దగ్గర ఉన్న నూనె ద్రాక్షారసము తీసి రెండు చేతులు కాదు రెండు చే ఏం చేశాడు? గాయాల్ని కట్టాడు. ఓకేనా? రైట్. అక్కడ పెట్టి next page number seventy eight. అన్నయ్య ఇక్కడ ఏం చేశాడు? గాయాల్ని కట్టాడు. తర్వాత నెక్స్ట్ పేజ్ నెంబర్ ఎయిటీలో
తన వాహనం
నేను తీసుకు అడగ తీసుకెళ్ళి ఇగో ఇప్పుడు ఏం చేస్తాడు సమరయుడు? తన వాహనం ఎక్కి
వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి
పూటకున్న వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఇప్పుడు నేను పూటకున్న వాడిని అనమాట. ఇప్పుడు వచ్చి నా దగ్గరికి వచ్చి ఏం చెప్తున్నాడు?
ఇతనిని నీ దగ్గర
ఇగో ఆయన్ని నీ దగ్గర ఉంచుకో, ఏం కావాలో అది పెట్టు ఇగో అని చెప్పి ఒక రెండు రూపాయలు ఇచ్చాడు. ఇచ్చి ఇంకా ఏమైనా నీకు అప్పు ఉంటే నేను తర్వాత వచ్చినప్పుడు తీరుస్తానని చెప్పి చెప్పి సమరయుడు ఏం చేశాడు? రైట్. వెళ్ళు నుంచో.
ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్ నుంచో ఇక్కడ ఇట్లా. ఇక్కడ దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? Page number eighty one. యాజకుడితో. షైనిదా మహి కూర్చో కూర్చో. కంటిన్యూ. యాజకుడితో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? వీళ్ళందరిలో ఏ కూర్చో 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 కూర్చో. వీళ్ళందరిలో ఎవరు పొరుగువాడెవరు? మనుషుడికి మనుషుడికి పొరుగువాడెవరు? అక్కడ పేజ్ నెంబర్ ఎయిటీ వన్లో చదువు. పేజ్ నెంబర్ ఎయిటీ వన్లో బాక్స్లో ఉన్న సెకండ్ లైన్ చదువు.
అతడు అతని మీద జాలిపడిన వాడే
ఆ అంటే ఈ యాజకుడు ఏం చెప్తున్నాడు దేవుడికి?
అతని మీద అతను
ఎవరైతే అతని మీద జాలి పడ్డారో వాడే అతని పొరుగువాడు. అంటే అతని మీద ఇప్పుడు ఆ మనుషుడి మీద జాలి పడిన వాడు ఎవరు?
సమరయుడు.
సమరయుడు. ఓకే, అంటే ఇప్పుడు మనం ఎవరు? సమరయులమా, యాజకులమా, లేవీలమా?
సమరయుడు.
ఎందుకని
మనం మనుషులు యూదుల చేత చులకనగా హీనంగా చూడరు.
మనం చూడబడ్డాం, రైట్. ఇప్పుడు మనం ఎవరిగా మార్చబడ్డాం?
దేవుని ప్రజలు.
దేవుని ప్రజ. ఇప్పుడు మనం దేవుని చేత రచించబడిన సమరయులుగా ఉన్నాం. సమరయుడు ఏం చేశాడు? గాయం కట్టాడు, నూనె రాసి ద్రాక్షరసం రాసి ఏం చేశాడు? గాయం కట్టి ముట్టుకోవడం వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఆతిథ్యం ఇచ్చాడు. ఇప్పుడు మనం కూడా ఏంటి, ఎవరన్నా బాధ కలిగినా ఎవరికైనా జ్వరం వచ్చినా మన ఫ్రెండ్స్ మనం ఏం చేస్తాం? గబా గబా వెళ్ళిపోతాంగా. కూర్చో నిజం నిజం. మనం కూడా ఏం చేస్తాం? మన ఫ్రెండ్స్ని తీసుకెళ్తాంగా. లేకపోతే మన అన్నయ్య తమ్ముడు ఎవరైనా సరే వాళ్ళకి బాగోలేని దెబ్బ తగిలిందంటే మనం ఏం చేస్తాం? ఎవరు లేకపోతే మనమే వెళ్ళి తీసుకెళ్లి జాయిన్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తాం. సో ఇప్పుడు మనం ఎవరు చూడాలి. ఇప్పుడు మనం ఎవరు? ఎందుకని
ఇతరులకు సహాయం చేస్తారు.
ఏంది ఆ ఇతరులకు సహాయం ఎందుకు చేస్తున్నాం? దేవుని ప్రేమ మనలో ఉంది కాబట్టి. ఎక్సలెంట్. దేవుని ప్రేమ. ఆమేన్. హల్లెలూయా. Let's pray. Stop.